ఈరోజు సిరిసిల్ల ఫ్రాంచైజీ గార్డియన్ శ్రీ గడ్డం పరశురాములు గారు సిఆర్సి పైన, మరియు సుప్రీంకోర్టు తీర్పు పైన, ప్రభుత్వం పైన, సంస్థ పైన కొన్ని విషయాలని కార్యకర్తలను ఉద్దేశించి కార్యకర్తలకి కొన్ని మనోధైర్యాన్ని ఇవ్వడం కోసము కొన్ని విషయాలు మీ ముందు చెప్పడానికి సారు మా ఛానల్కి రావడం జరిగింది. నమస్కారం సార్, పరశురామ్ సార్ గారు.
సార్, ప్రణామ్ సార్.
చెప్పండి సార్.
సభ్యులకు, సంస్థ యొక్క పెద్దలకు కూడా హృదయపూర్వక సార్ ప్రణామ్. ఈరోజు మరి గవర్నమెంటు సహారా సంస్థ యొక్క పేమెంట్ ఇచ్చుట కొరకు సిఆర్సి వారిని నెలకొల్పారు. ఆ సిఆర్సి సిఎస్ సంస్థ మరి కస్టమర్లకు కానీ ఏజెంట్లకు కానీ చేయూతనిచ్చి సకాలంలో డబ్బులు వేసేటట్టుగా పనిచేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ అనేకమైనటువంటి డిఫిషియన్సీలు పెట్టేసి, ఆ పోర్టల్ని పెట్టేసి మరి ఇవాళ కార్యకర్తలు కావచ్చు, కస్టమర్లు కావచ్చు, దాదాపు సంవత్సరం నుంచి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. మరి గౌరవ కోర్టు కూడా 9 మాసాలలో మరి సహారా పేమెంట్ ఇవ్వాలని చెప్పినా ఇప్పటికీ సంవత్సరంన్నర సంవత్సరం కూడా గడిచిపోయింది. ఇప్పటి వరకు కూడా పేమెంట్ సరైన విధంగా రావడం లేదు. కనీసం కోట్లాది మంది పెట్టుకున్నారు, కనీసం ఒక 5 లక్షల మంది కూడా పేమెంట్ రావడం అనేది జరగలేదు. ఇలా సుప్రీంకోర్టు గౌరవ 5,000 కోట్లు వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేసి పేమెంట్ ఇస్తే వాళ్ళు ఇప్పటి వరకు కూడా మేమే ఇస్తాము, సంస్థకి ఇవ్వకుండా అని చెప్పేసి సిఆర్సి వాళ్ళు పేమెంట్ చేస్తున్నారు. కానీ సంవత్సరంన్నర జరిగినా ఇప్పటికీ ఒక 3,000 కోట్లు కూడా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. దయచేసి ఈ సిఆర్సి వాళ్ళు గమనించి మరి సంస్థలో వారి యొక్క ప్రతినిధులను పెట్టైనా లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వర్కర్లతోటి పేమెంటు వారైనా ఉండి చేయించాలి త్వరగా అయ్యేటట్టుగా. ఎందుకంటే ఇప్పటికీ 25,000 కోట్లు ఇవ్వాలంటే సంవత్సరంన్నరైనా వాళ్ళు 5,000 కోట్లు పంచలేకపోయారు. మరి ఇప్పటికీ నానా విధాలుగా వర్కర్లు కానీ కస్టమర్లు కానీ ఇబ్బందులు పడుతున్నారు. అనేకమైనటువంటి యొక్క కష్ట నష్టాలు జరుగుతూ ఉన్నాయి. వర్కర్లను ఇబ్బంది పెడితే కస్టమర్లు కూడా వాళ్ళను బాధిస్తూ ఉన్నారు, కొడతా ఉన్నారు, ఇళ్ళకి వెళ్ళి వెళ్ళగొడతా ఉన్నారు. మరి కస్టమర్లు ఆ పరిస్థితి చేస్తే మరి సంస్థ జేబు నుంచి వెళ్ళి ఇవ్వాలి తప్ప, లేదా గవర్నమెంట్ అయినా ఇవ్వాలి తప్ప, మరి వర్కర్ ఏమీ ఇవ్వలేని పరిస్థితి. మరి కోర్టు కూడా గమనించి దాన్ని పోర్టల్ను సులభతరం చేసేసి ఇలా వర్కర్లకు పేమెంట్ త్వరగా ఇస్తే ఇలా పేమెంట్ కూడా కస్టమర్లు సంతోషపడతారు. వర్కర్లు కూడా పనిచేసేందుకు ముందుగా ఉండి ధైర్యంగా ఉంటారు. ఇప్పటికే ఎంతోమంది వర్కర్లు ప్రాణాలను కోల్పోయారు, పరిస్థితులను తట్టుకోలేక పారిపోయారు ఇళ్ళ నుంచి. మరి ఇట్లాంటి పరిస్థితి ఇంకా ఎన్ని రోజులు జరుగుతుంది? ఈ గవర్నమెంట్ కూడా మనకు సహకరించి తొందరగా కోర్టు ద్వారా పేమెంట్ అయ్యేటట్టుగా సూచించాలని ఆ గవర్నమెంట్ను కూడా మేము వేడుకుంటున్నాం. మరి గౌరవ మంత్రులు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, ప్రధానమంత్రి గారు కావచ్చు, మరి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రపతి గారు కూడా కావచ్చు, మరి విత్త మంత్రి అయినటువంటి ఆ సహకార మంత్రి కూడా ఈ పోర్టల్ను త్వరగా తీసేసి సహారా సంస్థ యొక్క ఏ సంస్థ బ్రాంచులు ఉన్నాయో వాటి ద్వారానే పేమెంట్ ఇప్పించాలని, ఇలా బాధలు పోవాలంటే ఆ సంస్థ ద్వారా ఇస్తేనే పేమెంట్ త్వరగా అయిపోతుంది. ఇలా కస్టమర్లు బతుకుతారు, మరి వర్కర్లు కూడా పనిచేసేందుకు అవకాశం ఉంటుంది. అందరూ కూడా రోడ్డు మీద పడిపోయి దిక్కులేని దేశంలో ఉండి అనేకమైన బాధలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితిని తొలగించాలంటే కస్టమర్లకు గవర్నమెంట్ త్వరగా పేమెంట్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. మరి ఎంతో త్వరగా నెల కావచ్చు, 2 నెలల లోపల కావచ్చు, పేమెంట్ మాత్రం క్లియర్ చేయాలి. దానివల్ల ఇలా వర్కర్లు బతుకుతారు, వాళ్ళ యొక్క జీవితం కూడా ఆనందంగా గడిపే అవకాశము. ఇలా ఇంతమంది 12 లక్షల మంది వర్కర్లను గవర్నమెంట్ రోడ్డున పడేసింది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది? వాళ్ళ కుటుంబాలు ఏం కావాలి? వాళ్ళ యొక్క పరిస్థితులు ఏం కావాలి? చివరికి ఎంతోమంది ప్రాణాలు కూడా విడిచిపోయారు. మరి అట్లాంటి పరిస్థితిని గమనించి ఇప్పటికైనా దయచేసి గవర్నమెంట్ కావచ్చు, కోర్టులు కావచ్చు, మరి మంత్రులు కావచ్చు, ఈ సహారా సంస్థను బతికిస్తూ వర్కర్లను బతికిస్తూ కస్టమర్లకు పేమెంట్ త్వరగా ఇవ్వాలని చేతులెత్తి దండం పెట్టి మేము వేడుకుంటున్నాం. ఆ పరిస్థితిని ఎంత త్వరగా చేస్తే సంస్థ నిలుస్తుంది, మరి సంస్థ బాగుపడితే వర్కర్లు కూడా బతుకుతారు అని మీ అందరూ కూడా మరొక మరి వర్కర్లు కూడా ధైర్యంగా ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క ఛానల్ వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. సహారా ప్రణామం.
సరిపోదు.